ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
దళిత క్రైస్తవులకు ఎస్సీ హోదా కల్పించాలని, పాస్టర్లు సిస్టర్లపై దాడులు, అక్రమ కేసులను అరికట్టాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయం నందు జాతీయ నిరసన దినాన్ని నెల్లూరు క్రైస్తవ సమైక్య వేదిక ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి బిషప్ డాక్టర్ ఎండి ప్రకాశం గారు మాట్లాడుతూ, 1950 ఆగస్టు 10న జారీ అయిన ప్రెసిడెన్షియల్ ఆర్డర్ హిందూ మతం తప్ప ఇతర మతస్థులు షెడ్యూల్ క్యాస్ట్గా పరిగణించరాదని పేర్కొనడం రాజ్యాంగ ప్రాథమిక సూత్రాలకు విరుద్ధమన్నారు. తొలగించాలని డిమాండ్ చేశారు. దళిత క్రైస్తవ మహాసభ అధ్యక్షులు డాక్టర్ ఎలీష కుమార్ కలివేల మాట్లాడుతూ, కులం వేరు, మతం వేరని, కులం పుట్టుకతో నిర్ణయించబడుతుంది, మతం వ్యక్తిగత విశ్వాసమని, మతం ఆధారంగా హక్కులు నిరాకరించడం ప్రాథమిక హక్కుల ఉల్లంఘనేనని అన్నారు. ఈ కార్యక్రమంలో Always Near Me training principal Major Daniel, పాస్టర్లు బెన్సర్ బాబు, డేవిడ్, దయాసాగర్, క్రాంతికుమార్, ప్రభుకుమార్, రాజశేఖర్, హృదయ్ కుమార్ మరియు అధిక సంఖ్యలో సిస్టర్లు, పాస్టర్లు, విశ్వాసులు తదితరులు పాల్గొనడం జరిగింది.
మాధ్యమాల ద్వారా, ఛానల్స్ అన్నిటి ద్వారా, మరి వార్తాపత్రికల ద్వారా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రతి సంవత్సరం కూడా ఆగస్టు 10వ తారీఖున భారతదేశం అంతా కూడా క్రైస్తవ సమాజం తమ యొక్క నిరసనను తెలియపరుస్తూ ఉన్నారు. క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి దళితులకు, అదేవిధంగా ముస్లింల మధ్య ఉన్నటువంటి దళితులకు జరుగుతున్న వివక్షను గురించి గలమెత్తి చాటడం జరుగుతుంది. వారికి కూడా సమన్యాయం జరగాలన్నది మా అందరి యొక్క విజ్ఞప్తి, కోరిక, నిరసన కూడా. ఏమంటే 1950లో ఏర్పరచబడినటువంటి ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో మూడవ పేరాలో ఒక వివక్షత చోటు చేసుకుంది. పేదలైనటువంటి దళితులకు అందచేసేటువంటి ప్రత్యేక సహాయాలు, సదుపాయాలు అవన్నిటి నుండి కూడా క్రైస్తవులను మరి ముస్లిం సహోదరి సహోదరులను కూడా మినహాయించడం జరిగింది. అదివరకే ఇలాంటి వివక్షకు గురి అయినటువంటి బౌద్ధులకైతేనేమి, సిక్కులకైతేనేమి ఈ యొక్క సవరణను చేసి వారికి సదుపాయాలు ఇవ్వటం జరిగింది. చాలా సంతోషం.
అదే రీతిగా మరి క్రైస్తవులైనప్పటికీ దళితులుగా మరి ఎన్నో వందల వేల సంవత్సరాల వివక్షతకు గురై వాటి యొక్క పర్యవసానాలను, ఫలితాలను నేటికి కూడా చవిచూస్తూ పేదరికంలో మగ్గుతున్నటువంటి దళిత క్రైస్తవులకు, దళిత ముస్లిం సహోదరి సహోదరులకు అందరికీ కూడా మన యొక్క రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కులను పౌరులుగా తప్పకుండా క్రైస్తవులకు, ముస్లింలకు కూడా అందచేయాలని మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ విజ్ఞప్తి మేరకు మన జిల్లా కలెక్టర్ గారికి మెమరాండం సమర్పించడానికి ఇక్కడ అన్ని శాఖల నుండి అందరూ క్రైస్తవులు కూడా ఇక్కడ చేరి ఉన్నారు. క్రైస్తవ ప్రతినిధులు అందరూ కూడా ఇక్కడకు వచ్చి ఉన్నాము. కాబట్టి దయచేసి ఈ యొక్క జరుగుతున్న అన్యాయాన్ని మరి మన ప్రభుత్వ పాలకులు, దేశ నాయకులు, అధికారులు అందరూ కూడా గుర్తించి, మన న్యాయ వ్యవస్థ కూడా దీన్ని గమనించి మరి క్రైస్తవులకు, ముస్లింలకు సరైన న్యాయం చేయాలని మనసారా కోరుతూ ఉన్నాం. మేమందరం కూడా భారతదేశ పౌరులం, భరతమాత ముద్దు బిడ్డలం. మాకు దైవభక్తి కంటే దేశభక్తిని మా పాఠశాలలో, మా సంఘాల్లో ఎక్కువగా బోధించటం అన్నది జరుగుతుంది. కాబట్టి మా దేశం అన్న ఎంతో భక్తి ప్రపత్తులు కలిగిన వాళ్ళం. దేశం యొక్క అభివృద్ధికి అన్ని విధాలుగా మా వంతు కృషిని సలుపుతూ ఉన్న వాళ్ళం. కాబట్టి మరి మమ్మల్ని వివక్షతకు గురి చేయకుండా దేశ పౌరులుగా గౌరవిస్తూ, గుర్తిస్తూ, మేము ఎన్నో సంవత్సరాలుగా అడుగుతున్నటువంటి ఈ యొక్క రాజ్యాంగ సవరణను చేసి న్యాయం చేయాలని మేమందరం కూడా కోరుతూ ఉన్నాం. జై హింద్.
క్రైస్తవ పాస్టర్ల మీద, క్రైస్తవ సిస్టర్స్ మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, అక్రమ కేసులు పెడుతూ ఉన్నారు. ఇదంతా పరోక్షంగా మరో మతం చేస్తున్న అన్యాయంగా మేము అందరూ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి దళిత క్రైస్తవులైనా, దళిత ముస్లింలకైనా అందరికి కూడా భారత రాజ్యాంగం కల్పించిన రక్షణ అవసరమై ఉంది. కాబట్టి ఆ దిశగా చట్టాలను అమలు చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.